India में अगर आप देखेंगे तो सबसे ज़्यादा कंजम्पशन ऑफ गोल्ड या डायमंड साउथ इंडिया में ही होता है। और आज की तारीख में अगर आप देखना चाहेंगे तो telangana एक ऐसा स्टेट है जहां पर आपको इतने ज्वेलरी शॉप देखेंगे, शायद कहीं पे भी आपको नहीं दिखेंगे। आप छोटे से डिस्ट्रिक्ट चले जाइए, वहां पर भी आपको ब्रांडेड नेम्स आ चुके हैं जो अपने बड़े बड़े शॉप्स खोल रखे हैं। तो they need employees and they need skill workers, they need trained people actually. तो we are lacking, हमारे पास इस वक्त एम्प्लॉयज़ की कमी है, स्किल वर्कर्स या ट्रेन वर्कर्स हमारे पास जो ट्रेन नहीं है। तो you can see the market has grown and it is growing and we require such people. हमको चाहिए ऐसे लोगों की चाहिए। They want salesmen, they want appraisers, they want sorters, they want people who could identify diamonds in color stones, gemstones. So they need gemologists, they need diamond graders.
అచ్చం సైబర్ టవర్స్ లా కనిపిస్తున్న ఈ భవనం బంజారా హిల్స్ రోడ్ నంబర్ 10లో ఉంది. దీని నిర్మాణం జరిగి ఇప్పటికి 24 ఏళ్ళు అవుతుంది. అయితే అప్పట్లో దుబాయ్లాగా గోల్డ్ సూక్ను హైదరాబాద్లో కూడా ఏర్పాటు చేయాలని అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ ప్రాజెక్ట్ను తీసుకొచ్చారు. అయితే ఈ ప్రాజెక్ట్ ఎందుకు ఆగిపోయింది, దీని వెనుకున్న కథ ఏంటో మనం ఈ స్టోరీలో చూద్దాం. దుబాయ్ ఆఫ్రికాలోని బంగారు ఉత్పత్తిదారులకు, ఆసియాలోని వినియోగదారులకు మధ్య కీలకమైన ప్రాంతంగా ఉంది. ఆఫ్రికన్ బంగారం దుబాయ్లోకి ప్రవేశించిన తర్వాత ఇండియా, చైనా మార్కెట్లకు వెళ్తుంది. దుబాయ్ గోల్డ్ సౌక్ అలాగే గోల్డ్ అండ్ డైమండ్ పార్క్తో బలమైన వాణిజ్య కేంద్రంగా దుబాయ్ వెలుగుతుంది. అయితే దుబాయ్కి ధీటుగా హైదరాబాద్లోనూ gems and jewellery park gold souk ఏర్పాటు చేయాలని 2002లో అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేశారు.
So Chandrababu Naidu's vision that हम ये diamond cutting and polishing unit Andhra में लेके आए. So more than 2000 people have been trained under MSME the scheme, and we did. And if I'm not wrong, Chandrababu Naidu ji जो है Rajiv Gandhi Gem Park established, where we had special economic zones and people were trained for cutting and polishing diamonds. At road number 10, I think the building is still abhi thehri hui hai. It was like his vision to have a gold souk over there. Unfortunately, nobody has taken over after his initiation. I request the present government to take this initiation more further and give importance या थोड़ी सी इसको help किया जाए.
మలేషియాకు చెందిన ఐఓఐ సంస్థ నిర్వాహకులు చుక్కపల్లి సురేష్కు ఈ ప్రాజెక్ట్ అప్పగించి చంద్రబాబు నాయుడు స్థలం కేటాయించారు. అయితే అతను గుజరాతీ వజ్రాల వ్యాపారి గీతాంజలి జెమ్స్ అధినేత మెహుల్ చోక్సీతో జతకట్టాడు. ఆ తర్వాత చోక్సీ భారీగా బ్యాంక్ రుణాలు తీసుకుని పారిపోయాడు. చోక్సీ తన మేనల్లుడు నీరవ్ మోదీతో కలిసి పంజాబ్ నేషనల్ బ్యాంక్లో 13,500 కోట్ల స్కామ్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. దాంతో ఆ ప్రాజెక్ట్ కాస్త మూలన పడింది. 2.5 ఎకరాల స్థలంలో సైబర్ టవర్ తరహా 5 అంతస్తుల బిల్డింగ్ ఇప్పటికీ నిరుపయోగంగా పడి ఉంది.
आप जाके देख सकते हैं, अभी तो खंडर बन चुकी है वो बिल्डिंग, नई बिल्डिंग थी। और स्पेशल इकोनॉमिक जोन में हम देख रहे थे कि उस टाइम पे जो कंपनी थी, मैं शायद नाम ले लूँ उनका, वो लोग इसको इस्टेब्लिश करके हमारे यहाँ के यूथ को ट्रेन भी करवा रहे थे। We train 300 students in cutting and polishing. तो ये काफ़ी अच्छा इनिशिएशन था initially and it worked, but when the government change, तो शायद उनके अपने दूसरी जो गवर्नमेंट आई तो उनके विजन में ये एस्पेक्ट नहीं था कि इसको हम कंटिन्यू करेंगे।
చంద్రబాబు తర్వాత వైఎస్ఆర్ పట్టించుకోలేదు, telangana ఏర్పడినా కేసీఆర్ పట్టించుకోలేదు, ఇప్పటి సీఎం రేవంత్ రెడ్డి కూడా పట్టించుకోవడం లేదు. రేవంత్ సర్కార్ దీనిపై దృష్టి పెడితే హైదరాబాద్లోనూ దుబాయ్ తరహా గోల్డ్ సౌక్ ఏర్పాటు చేయవచ్చు. అయితే ఎందుకు ఆ దిశగా ప్రయత్నం జరగడం లేదని ఆభరణాల తయారీదారులు, బంగారం షాప్ నిర్వాహకులు ప్రశ్నిస్తున్నారు.
ఇది దుబాయ్లో గోల్డ్ సూక్ ఉన్నట్టు హైదరాబాద్లో కూడా పెట్టొచ్చు. కానీ మన గవర్నమెంట్ ఎందుకు డిలే చేస్తుందో అర్థం కావట్లేదు. ఆల్రెడీ మనకు బంజారాస్లో 2005లో అలా తీసుకున్నారు, ల్యాండ్ తీసుకొని చేస్తామని చెప్పారు, కానీ ఇప్పటివరకు చేయలేదు. కానీ ఇది చేస్తే చాలా, ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ మార్కెట్ అవుతుంది, ప్లస్ టూరిస్ట్ కూడా బాగా వస్తారు. కానీ ఈ గోల్డ్ సూక్లో, హైదరాబాద్ గోల్డ్ సూక్లో చిన్న ఎంటర్ప్రినర్స్ ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది.
1984లో ఆస్ట్రేలియాలో వజ్రగనులు బయటపడినప్పుడు అక్కడి నుంచి రా మెటీరియల్ తీసుకొచ్చి విశాఖపట్నంలో కటింగ్ పాలిష్ చేయడానికి వారు అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావుతో చర్చలు జరిపారు. అయితే ఎన్టీఆర్ వారి ప్రపోజల్స్ను అస్సలు పట్టించుకోలేదని Golconda Institute of Diamonds chairman Imran Sharif ఫెడరల్తో చెప్పారు. అలా ఏపీకి రావాల్సిన డైమండ్ పరిశ్రమ గుజరాత్లోని సూరత్కు తరలిపోయింది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ప్రపంచంలో 10 డైమండ్స్ కట్ పాలిష్ అయితే అందులో 9 సూరత్లోనే అవుతున్నాయి. 10 లక్షల మంది ఉపాధి పొందుతున్నారు. అలా సమైక్య రాష్ట్రంగా ఉన్న ఏపీ ఓ పెద్ద ప్రాజెక్ట్ కోల్పోయింది.
In 1984, this industry, cutting and polishing unit offer was given to Mr. N.T. Rama Rao, if I'm not wrong. The diamonds were discovered in Australia, but I think the whole industry went to Surat. And out of 10 diamonds, 9 diamonds are cut in India and Saurashtra, this area where so Bombay and Surat is where the diamonds industry is there still. We have people are cutting diamonds. Unfortunately for us, had that vision would have been with us in 1984, a lot of people would have been benefited by this cutting and polishing units and skill work in India, especially in Telangana, Andhra region actually.
బంగారం వజ్రాలకు సంబంధించి హైదరాబాద్కు కనీసం వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఇంటర్నేషనల్ ట్రేడ్ సెంటర్గా ఒకప్పుడు వెలిగిపోయింది. అయితే ఇప్పుడు ఈ అవకాశాన్ని వాడుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడ ఒక గోల్డ్ సూక్ను, బంగారపు మార్కెట్కు ఒక హబ్గా ఈ ప్రాంతాన్ని ఏర్పాటు చేయాలని హైదరాబాద్ ప్రజలు కోరుకుంటున్నారు.